Vikarabad జిల్లా ప్రభుత్వ అధికారులకు, ప్రజా ప్రతినిధులకు, ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు, పోలీసు అధికారులకు టుడే టీవీ న్యూస్ ఛానల్ నుండి సాధారణ సమాచారము. పై ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు యస్ సుందర్రాజు. ఇతను గత కొద్ది రోజులుగా టుడే టీవీ న్యూస్ ఛానల్లో వికారాబాద్ టౌన్ రిపోర్టర్గా విధులు నిర్వహిస్తున్నాడు. గత కొద్ది నెలలుగా ఇతనికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎటువంటి రెస్పాండు అవడం లేదు. పైగా తిరిగి కాల్ కూడా చేయడం లేదు. ఎన్నోసార్లు ప్రయత్నం చేసిన తరువాత ఇతనిని ఛానల్ నుండి తొలగించడమైనది. కావున ఇతనికి టుడే టీవీ న్యూస్ ఛానల్కు ఈరోజు నుండి అనగా సున్నా ఆరు సున్నా రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఎటువంటి సంబంధం లేదని తెలియజేయడమైనది. దయచేసి గమనించగలరు మీ టుడే టీవీ యాజమాన్యం.